ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నారు అక్కడ కట్టేసిన మొత్తమే ఎమ్మిగనూరు పొట్టేళ్ళు ఆదివారం ఎద్దుల సంత పొట్టేళ్ళ సంతలో అయితే అమ్ముడుపోయినవి. మరి బక్రీ టైం కదా, మరి ఒక్కోటి వచ్చేసి పంతొమ్మిది ఇరవై, మరి పొట్టేళ్ళని బట్టి రేటు పోయిందట. మరి అక్కడ కనిపిస్తున్న లాస్ట్ పొట్టేళ్ళు రెండు ఇరవై కోటి పోయినాయని చెప్పారు మనకైతే. మరి ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇది సింగిల్ అయితే ఇరవై రెండు అని చెప్పారు. మరి అది రెండు పళ్ళు వేసిందట ఇది. మరి వ్యాపారస్తులు కొన్నారు ఫ్రెండ్స్. మరి ఎవరన్నా మంది?
కర్నూలు కర్నూలు వ్యాపారం
కర్నూలు వ్యాపారమేనా? ఎంత పోయినా అవి? ఆ లాస్ట్ది
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఎక్కడ సైడ్ది?
అది పంతొమ్మిది.
పళ్ళు అయినాయా? రెండు వేసినాయా? ఏం లేదు, పాల పళ్ళైనా?
పాల పండ్లే ఉన్నాయి.
పాల పళ్ళతోనే ఉన్నాయి. రైట్. ఇది కర్నూలు అంటే కదా ఫ్రెండ్స్. మీరు చూశారు కదా, మరి వీటి బేరాలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఆ పెద్ద పొట్టెలు మీవి కాదంటే కదా, సపరేట్ కదా అవి?
అవి రెండు
ఆయనవే. అవి ఎంత పోయినా ఆ పెద్దవి ఆ కట్టేసినవి?
అవి అవి రెండు నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు ఆ రెండు జత ఆ జోడి. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, వాటి బేరం అయితే ఈ విధంగా ఉంది. నలభై ఐదు వేలు జత పలికినాయి. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. మీరు ఒక లోడ్ తీసుకుంటారా? ఒక లోడు సరుకుని బట్టే
వారం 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 ఒక నలభై జీవాల దాకా తీస్తాం.
నలభై జీవాల దగ్గర తీస్తారు. అన్ని పొట్టేలేనా గొర్రెలు ఉన్నారా?
అన్ని పొటేళ్ళే.
అన్ని పొట్టేలే. మీ పేరున?
నా పేరు కర్నూలు గోపాల్.
కర్నూలు గోపాల్. మీరు లొకేషన్ అక్కడేనా, కర్నూలేనా ప్రజెంట్?
ప్రజెంట్ కర్నూలు.
కర్నూలే. మీరు ఇక్కడ ఎమ్మిగనూరు పత్తికొండ పోతుంటారా?
పత్తికొండ లేదు, ఎమ్మిగనూరు, ఐజా, ఆదోని, పెబ్బేరు లేదు.
పెబ్బేరు, ఐజా, పెబ్బేరు బోరా? రైట్, ఓకేనా
ఏది channel?
Friends, thank you. Right.